Hi, welcome to Mithin's Creation's. ఇవాళ ఒక మంచి రెసిపీని మీకు చూపించబోతున్నాను. రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ఉల్లిపాయ, 3 రెబ్బల వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 2 స్పూన్స్ పచ్చెనపప్పు, 1 కప్పు బియ్యాన్ని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు చిటపట్లాడాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తరువాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి, ఉల్లిపాయ ముక్కలతో పాటు 3 రెబ్బల వెల్లుల్లిని కూడా పొట్టు వలుసుకొని వేసుకోవాలి. పూర్తిగా పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, పైపైన పొట్టు తీసి వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు మగ్గేటప్పుడు పేలుతాయండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇంతకీ రెసిపీ పేరేంటో చెప్పలేదు కదా, అదే గార్లిక్ రైస్. దీన్నే పప్పు బియ్యం అన్నం కూడా అంటారు. మీలో ఎవరైనా ట్రై చేశారా ఈ రెసిపీని? ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు వెల్లుల్లిపాయలు అన్నిటిని బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఉప్పు వేసుకుంటున్నాను. ఈ రెసిపీలోకి మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వెల్లుల్లిపాయలు బాగా మగ్గాయి కదా, నేను ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ని ఎసరుగా తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఎసరు క్వాంటిటీ కరెక్ట్గా చూసుకోండి, లేకపోతే అన్నం బాగా మెత్తగా అయిపోతుంది. ఒక కప్పుకి 2 కప్స్ సరిపోతాయి. మీరు పలుకుగా తినే వాళ్ళైతే 1.5 కప్ సరిపోతుంది. ఎసరు పోసుకున్నాక ఎసరు బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు బియ్యాన్ని ఇందులో వేసుకోవటమే అండి. వెల్లుల్లి రోజుకు ఒక్కసారైనా తింటే చాలా మంచిదంటారు కదా. వెల్లుల్లి తినటం వల్ల మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుందండి. గర్భిణీలు, బాలింతలు తింటే పాలు బాగా పడతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెల్లుల్లి డైరెక్ట్గా తినని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. కుక్కర్లో ఎప్పుడైనా వంట చేసేటప్పుడు రబ్బర్ని 5 నిమిషాల ముందుగానే నానబెట్టుకొని ఉంచుకోండి. దానివల్ల కుక్కర్లు అనేవి పేలకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు చూస్తున్నాను. 2 విజిల్స్ అయితే రైస్ బాగా ఉడుకుతుంది. మనం ఇంట్లోనే సులభంగా వెల్లుల్లి పప్పు బియ్యం అన్నం తయారీ విధానాన్ని చూపించాను కదండి. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. మర్చిపోకుండా ఒకసారి ట్రై చేయండి.
మీరు కొత్తగా ఈ వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒకసారి Mithin's Creation's అనే ఛానల్లోకి వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఆరోగ్యకరమైన వంటకాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు మూత తీసి ఒక గిన్నెలో సర్వ్ చేసుకున్నానండి. దీన్ని ఇలా పొట్టు తీసి అన్నంలో పెట్టుకొని తింటే ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి టేస్ట్ ఇంత బాగుంటుందని మీకే అనిపిస్తుంది. Thank you for watching Mithin's Creations. Don't forget subscribe to my channel.
Don't forget like, share and comment.